మీ పలహారం మేము తింటున్నట్టు మా పలహారం మీరు ఎందుకు తినరు? మంచిదే, ఎందుకంటే క్రైస్తవ్యం మీద ఇంక ఏ నింద వేద్దామన్నా మీకు ఏ ఆధారం దొరకదు కాబట్టి ఇది ఒక్కటి మాత్రం ఏ ఊరు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఇదొక్కటి మాత్రం భలే మాట్లాడేస్తాడు ప్రతి ఊడు. ఇప్పుడు హైందవ సహోదరులో కొంతమంది దీక్ష తీసుకుంటారు, కొంతమంది భవాని మాలేస్తారు, స్వామి మాలేస్తారు. ఆ మాలేసిన వాళ్ళకి ఏది పడితే అది పట్టుకెళ్ళి పెడితే వాళ్ళు తింటారా? తినరు ఖచ్చితంగా. వాళ్ళ నియమాలు, ఆహార నియమాలు ప్రత్యేకంగా ఉంటాయి. వాళ్ళు ఉదయం ఏ టైంలో భోజనం చేయాలి, ఎవరు వండితే తినాలి, ఎవరు వండకపోతే తినకూడదు, ప్రత్యేకంగా వాళ్ళు ఆహార పదార్థాలు వండుకుని తింటారు. నేను పట్టుకెళ్ళి నా మా పలహారం అండి, మా అరటిపళ్ళు అండి, మా పలహారం పెట్ట తినండి అని చెప్పేసి అంటే ఆ దీక్ష తీసుకున్న వాళ్ళు తింటారా? మేము ఈ టైంలో దీక్షలో ఉన్నాం కదండి, మేము తినకూడదండి అంటారు. ఏ దీక్షలో ఉన్నప్పుడు ఎందుకు తినకూడదు? వాళ్ళు దీక్షలో ఉన్నారు, మరి క్రైస్తవులు ఎందులో ఉన్నారు? ఒక వ్యక్తి క్రీస్తులోనికి వచ్చిన తర్వాత, బాప్తిసం పొందిన తర్వాత క్రీస్తులో దీక్ష తీసుకున్నట్లే కదా. అతడు జీవి జీవితాంతం ప్రభువును బట్టి అతను నడవాలి. నీ ఫంక్షన్కి వస్తాడు, నీ పెళ్ళికి వస్తాడు, నీ పుట్టినరోజుకి వస్తాడు, నీ ఇంటికి వస్తాడు, భోంచేస్తాడు. కానీ ఒక్క విగ్రహారాధనకు సంబంధించిన పలహారాన్ని మాత్రం, విగ్రహారాధనకు అర్పితాలు మాత్రం తినొద్దని బైబిల్ చెప్పింది కనుక ఈ నిష్టలో, ఈ యొక్క దీక్షలో కొన్ని రూల్స్ ఉన్నాయి కాబట్టి ఆ రూల్ని పాటిస్తున్నాడు తప్ప మనుషుల్ని విభేదించడం క్రైస్తవ్యం పని కాదు. అందరినీ సమానంగా చూస్తారు క్రైస్తవులు, అందరితోనూ ఉంటారు, అందరు పెట్టింది తింటారు. ఆ ఒక్క నియమాన్ని మాత్రం బైబిల్లో ఉంది కనుక దాన్ని పాటిస్తాడు, అంతే తప్ప ఇతడి వ్యక్తిని, అతని మతాన్ని అది దూషించడం కాదు, ద్వేషించడం కాదు. అలా అనుకుంటే మీ మతంలో దీక్ష తీసుకున్న వాళ్ళని కూడా తినమనండి, మేము కూడా తింటాం, చూద్దాం. మీ మతంలో దీక్ష తీసుకున్న వాళ్ళ దగ్గరికి మేము పలహారాలు అవి ఇవి మేము వండుకునే పట్టుకుని వస్తాం, మా చర్చిలో పంచిపెట్టుకునే అవన్నీ మేము తీసుకుని వస్తాం, వాళ్ళు తినమనండి, మేము కూడా తింటాం. వాళ్ళని తినమని మేము బలవంతం చేయము, ఎందుకంటే మాకు సంస్కారం ఉంది, ఎందుకంటే వాళ్ళు దీక్షలో ఉన్నారు. వాళ్ళ దీక్షను మనం, వాళ్ళ అభిప్రాయాన్ని మనం గౌరవించాలి కనుక వాళ్ళని తినమని మనం అనకూడదు. ఆ సంస్కారం మీకు కూడా ఉండుంటే, ఓహో వీళ్ళు క్రీస్తుని నమ్ముకున్నారు, మిగతా విషయాల్లో వీళ్ళు మనకు దూరంగా ఉండట్లేదు, మనల్ని ప్రేమిస్తున్నారు, మన కొరకు ప్రార్థన ప్రార్థన చేస్తున్నారు. మనం కార్యక్రమాలు ఏదైనా ఇతర కార్యక్రమాలు చేసుకుంటుంటే, మన ఇంట్లో పర్సనల్ కార్యక్రమాలు చేసుకుంటే అన్నిటికీ వీళ్ళు వస్తున్నారు కాబట్టి వీళ్ళు ఏ విషయంలో మనల్ని పక్కన పెట్టట్లేదు. వీళ్ళు కేవలం ఈ దీక్షలో ఉన్నారు కనుక మాత్రమే ఆ రూల్ ఒక్కదాన్ని పాటిస్తున్నారని సంస్కారం మీకెందుకు లేదు? మీరు మా పలహారం ఎందుకు తినరు? మీ పలహారం మేము తినేస్తున్నాం కదా. అసలు పలహారం ఉందా క్రైస్తవ్యంలో? అసలు క్రైస్తవ్యంలో పలహారం అనే సిద్ధాంతమే లేదు. పలహారం అని అంటాం తప్ప పలహారం అనే సిద్ధాంతమే లేదు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారి సన్నిధిలో ఎక్కడ నైవేద్యాలు ఉండవు. నైవేద్యం పెడితే కదా అది పలహారం అవుతుంది. కాబట్టి క్రైస్తవ్యంలో పలహారం ఉండదు.
కేవలం అల్పాహారం మాత్రమే ఉంటుంది. అల్పాహారం దాన్ని కొద్ది కొద్దిగా వాళ్ళ యొక్క వాళ్ళు ఇంతసేపు ఆ ప్రార్థనలో కూర్చున్నారు కాబట్టి కొంచెం నీరసిస్తారు కాబట్టి ఒక టీ ఇచ్చి కొంచెం అల్పాహారం పెడితే వాళ్ళు హ్యాపీగా ఇంటికి వెళ్తారు, భోంచేస్తారని అల్పాహారం మాత్రమే పెడతారు తప్ప క్రైస్తవులు అసలు పలహారమే లేదు. ఈ విషయం కూడా తెలియకుండా మీ పలహారం మేము తింటాం, మా పలహారం మీరు ఎందుకు తినరు, అసలు పలహారం ఎవడరా నీకు పెట్టింది, పలహారం ఎక్కడుంది క్రైస్తవ్యంలో? ఈ ఇవన్నీ కూడా కేవలం క్రైస్తవ్యం మీద ఆధారం లేని ఆరోపణలు చేయడమే తప్ప ఇందులో ఏ ఆధారం కూడా లేదు కదా.